అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. సంస్థకు సంబంధించిన ఆస్తుల్ని జాతీయ, అంతర్జాతీయ సంస్థల ఆధ్వర్యంలో వేలం వేయించి వాటి ద్వారా వచ్చే సొమ్మును బాధితులకు ఇవ్వాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం ఉంది.
రాష్ట్రంలో సుమారు పది లక్షల మంది అగ్రిగోల్డ్ బాధితులకు మొత్తం మూడు వేల ఎనభై కోట్ల వరకు చెల్లింపులు చేయాల్సి ఉంది. వివిధ రాష్ట్రాల్లో పన్నెండు లక్షల మంది బాధితులు ఉన్నారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో అగ్రిగోల్డ్కు ఆస్తులు ఉన్నాయి. వీటిలో తొంభై శాతానికి పైగా ఆస్తుల్ని టీడీపీ హయాంలోనే జప్తు చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒడిశాల్లో ఇరవై ఒక్క వేల ఆరు వందల నలభై రెండు ఎకరాల భూములు, లక్షా ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క చదరపు గజాల స్థలాలు ఉన్నాయి. రిజిస్ట్రేషన్ విలువ ప్రకారం చూస్తే మొత్తం మూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది పాయింట్ ఏడు రెండు కోట్లు ఉంటుందని రెండు వేల పన్నెండు సంవత్సరంలోనే అంచనా వేశారు. ఇప్పుడు అది మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇవన్నీ సీఐడీ ఆధీనంలోనే ఉండగా సుమారు పదమూడు వేల ఎకరాల వరకు అమ్ముకోవచ్చని న్యాయస్థానాలు తీర్పు ఇచ్చాయి. అగ్రిగోల్డ్ ఆస్తుల్లో ప్రధానమైన హాయ్లాండ్ జప్తులోనే ఉన్నా దాని అద్దెలు ఎప్పటికీ ప్రమోటర్లకే వెళుతున్నాయి. సీఐడీ జప్తులో ఉన్న కొన్ని భూముల అమ్మకానికి కోర్టు అనుమతి రావాల్సి ఉంది. అధికారంలోకి వచ్చిన వెంటనే అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేస్తామని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు హామీ ఇచ్చిన జగన్ సీఎం అయ్యాక పూర్తిస్థాయిలో ఆదుకోలేదు. మొత్తం మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు కోట్లు చెల్లించాల్సి ఉండగా పది పాయింట్ మూడు సున్నా లక్షల మందికి తొమ్మిది వందల ఐదు కోట్లు ఇచ్చి సరిపెట్టారు. ఇరవై వేలు అంతకంటే ఎక్కువ కట్టినవారు ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది పైనే ఉన్నారు. వారికి రెండు వేల ఎనిమిది వందల కోట్లకు పైగా చెల్లించాలి. వారి గోడు ఎంతమాత్రం పట్టించుకోలేదు. ఇరవై వేలు అంతకు లోపు కట్టిన వారికి పదకొండు వందల యాభై కోట్లు ఇవ్వాల్సి ఉంటే అదీ పూర్తిగా చెల్లించలేదు. అగ్రిగోల్డ్లో పొదుపు చేసి మోసపోయిన బాధితుల్లో కొందరు ఆత్మహత్య చేసుకున్నారు. వందల మంది మరణించారు. కనీసం వారి కుటుంబాలను గత ప్రభుత్వం ఆదుకోలేదు. రాష్ట్ర ప్రణాళిక సంఘం మాజీ వైస్ చైర్మన్ సిహెచ్ కుటుంబరావు, మాజీ డీజీపీ, ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు సారథ్యంలోని కమిటీలో మరికొందరిని నియమించే అవకాశం ఉంది. అగ్రిగోల్డ్కు వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఆస్తులు, వాటి విలువను గుర్తించడంతో పాటు న్యాయ వివాదాలు, ఇతర అంశాలపైన కమిటీ దృష్టి పెట్టనుంది.